ఈరోజు మన కిచెన్లో ఒక హెల్దీ రెసిపీని అయితే చేసి చూపించబోతున్నా. చాలా చాలా రుచిగా ఉండే ఈ హెల్దీ రెసిపీని మీరు కూడా నేను చేసిన విధానంలో ఒక్కసారి అయితే ట్రై చేయండి. జొన్న రొట్టెలు. ఈ జొన్న రొట్టెలు ఈ కాలంలో ఎక్కువగా తింటూ ఉన్నాం కదా! వీటిని ఒకే రకంగా ఎప్పుడు చేసామంటే బోర్ కొట్టేస్తుంది. ఇలా చేసి చూడండి, రుచి చాలా బాగుంటాయి. చేసిన కొన్ని గంటల తర్వాత కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. అంతేకాకుండా మనం వీటిని వన్ వీక్ దాకా నిల్వ పెట్టుకొని ఈవినింగ్ టైంలో స్నాక్స్కైనా వీటిని వాడుకోవచ్చు. అలాగే ఇందులోకి కాంబినేషన్గా కాయగూరల పులుసు, పాతకాలం నాటి అమ్మమ్మలు చేసే ఈ పులుసుని కూడా చేసి చూపించబోతున్నా. ఒకసారి అయితే ఈ రెండు రెసిపీలు ట్రై చేయండి. ముందుగా మనం జొన్నపిండి కలుపుకోవడానికి కాస్త పెద్దగా ఉన్న ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల జొన్నపిండిని తీసుకోండి. అలాగే పావు కప్పు దాకా గోధుమ పిండిని తీసుకోండి. మీరు కావాలంటే ఆ ప్లేస్లో శనగపిండిని కూడా వేసేసుకోవచ్చు. ఇలా గోధుమ పిండి వేసుకోవడం వల్ల రొట్టె విరిగిపోకుండా వస్తుంది. ఇప్పుడు కచ్చాపచ్చగా దంచిన ఒక ఇంచు అల్లంని, నాలుగు పచ్చిమిర్చిని కూడా దంచి వేసేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్రని, ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోండి. తర్వాత ఇందులోకి చిన్నగా తరిగి పెట్టుకున్న ఒక కట్ట మెంతికూరను కూడా వేసేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే జొన్న పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మెంతి ఆకు తరుగును, అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగు, చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని మనం తీసుకున్న అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగును వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా కూడా పిండిలోకి బాగా కలిసేలాగా చేత్తో కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండికి మొత్తం అంటేలాగా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా తడుపుకోవాలి. ఇక్కడ నేనైతే అదే కప్పుతో చూపిస్తున్నాను. నాకైతే ఇక్కడ పెరుగు కాకుండా మరొక ముక్కాలు కప్పు దాకా, అంటే three by fourth cup water అయితే పట్టాయండి. కాకపోతే మీరు కొద్ది కొద్దిగా వేసుకుంటూ చెక్ చేసుకుంటూ వేసేసుకోండి. పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని చాలా సాఫ్ట్గా కూడా ఉండకూడదు. మనం రెగ్యులర్గా చపాతీ పిండికి ఎలా అయితే మనం పిండిని తడుపుకుంటామో ఆ విధంగా ఉండేలాగా చూసుకోండి. ఇలా కలిపేసేసి మూత పెట్టి ముప్పై నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం ఇందులోకి కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇందులోకి కాంబినేషన్గా నేను చేస్తున్న ఈ వెజిటేబుల్ పులుసు చాలా చాలా రుచిగా ఉంటుంది. దీనికోసం మన దగ్గర ఉన్న ఏ వెజిటేబుల్స్నైనా కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే బీన్స్ను, క్యారెట్ను, బీట్రూట్ను, ఆలుని కూడా ఒకటి కట్ చేసి వేస్తున్నాను. మీ దగ్గర ఇన్ని రకాల వెజిటేబుల్స్ లేకున్నా సరే మన దగ్గర ఉన్న ఒకే ఒక రకం వెజిటేబుల్స్తో కూడా ఈ పులుసుని అయితే తయారు చేసుకోవచ్చు. ఇలా వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసుకున్నవి ప్రెషర్ కుక్కర్లోకి వేసేసుకోవాలి. అలాగే ఇవి ఉడకడానికి సరిపడా నీళ్ళని ఒక గ్లాస్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. అలాగే ఒక పావు టీ స్పూన్ ఉప్పును కూడా వేసేసుకొని మూత పెట్టి రెండు విజిల్స్ హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ వచ్చాక మూత తీసేసుకోవాలి, మనకి ఆవిరి మొత్తం పోయిన తర్వాత. ఇప్పుడు మనం ఈ పులుసు చేసుకోవడానికి సరిపడా గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్రని వేసి ఈ పోపు బాగా ఫ్రై అయిపోయాక పెద్ద సైజు ఉల్లిపాయని ఒకటి పెద్ద ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువను వేసి ఈ పోపును బాగా ఫ్రై చేసేసుకోండి. మనకి ఉల్లిపాయలు కాస్త మగ్గితే సరిపోతాయి. తర్వాత ఇందులోకి పెద్ద సైజు టమోటాను కూడా ఒకటి కట్ చేసేసి టమోటాలని కాస్త మగ్గించుకోవాలి.
చూస్తున్నారుగా, ఈ విధంగా టమోటాలు కాస్త మగ్గితే మనకి సరిపోతాయి. మరి ఎక్కువ మనకి సాఫ్ట్గా అవ్వక్కర్లేదండి. ఇలా లైట్గా టమోటా ఫ్రై అయిపోయాక ఇప్పుడు చిటికెడు పసుపును, ఒక స్పూన్ కారం పొడిని, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని వేసేసుకొని ఈ మసాలానంతా లో ఫ్లేమ్లో మూడు లేదా ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. మనకి కారం అనేది పచ్చివాసన పోవాలి. ఈ విధంగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ కూరగాయ ముక్కలన్నీ కూడా ఇందులోకి నీళ్ళతో సహా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మనకి ఇంకాస్త వాటర్ ఎంత అవసరమవుతాయో తెలిసిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ఒక టూ స్పూన్స్ దాకా బియ్యపిండిని అయితే నీళ్లు కలిపి వేసేసుకోవాలి. ఒక బౌల్లోకి రెండు స్పూన్ల బియ్యపిండిని తీసుకోండి. అందులోకి కొద్దిగా నీళ్ళని వేసి కలిపి మనం ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్న ఈ కర్రీలోకి వేసేసుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా గుజ్జు తీసి ఇందులోకి వేసేసుకోవాలి. తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని కూడా వేసేసుకోవాలి. ఒకసారి వాటర్ని వేసేసుకొని కలిపి చెక్ చేసేసుకోవాలి. చూడండి, గ్రేవీ అనేది ఈ విధంగా ఉందంటే మనకి ఉడికి చల్లబడ్డాక ఇంకా చిక్కగా అవుతుంది. అందుకని మరి కొద్దిగా నీళ్ళని వేసేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ దాకా వాటర్ని అయితే యాడ్ చేసేసానండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఐదు నిమిషాలకి మనకి బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా సాంబార్ పొడిని, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని చిన్న బెల్లం ముక్కను కూడా ఇందులోకి వేసుకోవాలి. పులుసు అన్నాక ఖచ్చితంగా మనం బెల్లం వేసుకోవాలి. అప్పుడే పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఇక్కడ చింతపండు గుజ్జును వేసాం, అందులోకి కాంబినేషన్గా బెల్లం వేస్తేనే ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకవేళ మీకు స్వీట్ అస్సలు నచ్చని వారైతే స్కిప్ చేసేసుకోండి. ఇలా బెల్లంని అంతా వేసేసాం కదా, ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, మనకి గ్రేవీ అనేది ఎంత పర్ఫెక్ట్గా సరిపోయిందో. ఇలా కలిపేసేసి మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే మనకి పులుసు అనేది రెడీ అయిపోతుందండి. మనం ముందుగానే కాయగూర ముక్కలన్నింటినీ కూడా ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు అయితే మనకి ఉడకక్కర్లేదు. ఇలా ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసేసుకొని కొద్దిగా కొత్తిమీరను చల్లుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఒకసారి ఉప్పు అయిందో లేదో చెక్ చేసేసుకోండి. మనకి కర్రీ అనేది ఈ విధంగా ఉంది కదా, చల్లబడ్డాక మరి కాస్త చిక్కబడుతుంది. ఈ పులుసు అనేది చపాతీలోకైనా, రైస్లోకైనా, రోటీస్లోకైనా చాలా చాలా బాగుంటుంది. నేను చేస్తున్న ఈ రొట్టెలోకి మంచి కాంబినేషన్, తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనకి కూర కూడా రెడీ అయిపోయింది కాబట్టి మనం రొట్టెనైతే ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, పిండి కూడా బాగా సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు మనకి ఎంత సైజులో రొట్టెలు కావాలో అంత పిండి ముద్ద తీసేసుకుని రౌండ్ షేప్లో చేసేసుకుని కొద్దిగా పొడి పిండిని చల్లుకోండి. ఇక్కడైతే నేను పొడి పిండి కోసం గోధుమ పిండినే వేస్తున్నాను. మనకి జొన్న పిండి చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఇలా రొట్టెను ఒత్తుకోవడం చాలా కష్టమైపోతుంది. అదే గోధుమ పిండిని చల్లుకున్నామంటే రొట్టె ఈజీగా మనకి అటు ఇటు టర్న్ అవుతుంది. చూస్తున్నారుగా, ఇలా వేళ్ళ సహాయంతో ఎంత వీలైతే అంత పలుచగా రొట్టెను ఒత్తేసేసుకుని ఇప్పుడు స్టవ్ మీద రొట్టె పెనం పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ జొన్న రొట్టెను వేసేసుకొని ఐదు నిమిషాల పాటు ఫ్రై అవ్వనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మరోవైపుకు మనం టర్న్ చేసేసుకోవాలి. ఇలా మరొక వైపు కూడా ఐదు నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. మనం రొట్టె అటు ఇటు కొంచెం రంగు మారి ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ని వేసుకోవాలి. అప్పుడే రొట్టె అనేది మనకి బాగా ఫ్రై అయిపోతుంది. ముందుగానే ఆయిల్ వేసామంటే రంగు మారిపోతుంది తప్ప మనకి రొట్టె అనేది బాగా ఫ్రై అవ్వదు. అందుకని ఐదు నిమిషాలు అటు, ఐదు నిమిషాలు ఇటు ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకొని మీరు మరొకసారి వీటిని బాగా ఫ్రై చేసేసుకోవచ్చు. మీకు ఆయిల్ వద్దనుకుంటే కూడా స్కిప్ చేసేసుకొని మనం ఒట్టిగానే కూడా వీటిని కాల్చి తీసేసుకోవచ్చు. ఇలా ఆయిల్ వేయకుండా కాల్చుకున్న ఈ రొట్టెలు మనకి వన్ వీక్ దాకా నిల్వ ఉంటాయి. చాలా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అదే మనం ఆయిల్ అప్లై చేసేసామంటే మనకి రెండు మూడు రోజులు మాత్రమే ఇవి మెత్తగా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అంతేనండి, మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్కైనా నైట్కి డిన్నర్కైనా మనం ఈ రొట్టెలు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా జొన్న రొట్టెలను ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం. కానీ ఇలా చేశారంటే రుచి చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి కూడా చాలా బాగా నచ్చేస్తుంది. అంతేకాకుండా ఇందులోకి మనం ఆకుకూరలను అలాగే కాస్త స్పైసీని కూడా యాడ్ చేసాం కాబట్టి తినడానికి చాలా రుచిగా ఉంటాయి. ఇంటిల్లిపాదికి ఈ రొట్టెలు చాలా బాగా నచ్చేస్తాయి. మరి నేను చేసిన ఈ రొట్టెలు అలాగే వెజిటేబుల్ పులుసును కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఈ రెండు కాంబినేషన్. ఈ పులుసు అయితే మనం అన్ని రకాల టిఫిన్స్లోకి, అదేనండి రైస్లోకైనా, రొట్టెల్లోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా చాలా చాలా బాగుంటుంది. మీరైతే ఒకసారి ఈ రెండు రెసిపీలని ట్రై చేస్తారు కదూ. ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ రుచి నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్ కూడా ఈ వీడియోని షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you for watching.